పెద్దపల్లి జిల్లా ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రధానంగా ఈరోజు పండగ సందర్భంగా ఒక గొప్ప కార్యక్రమం ఏదైతే సింగరేణి సంకల్పన చేసి ఈ సింగరేణి నగరాన్ని మహానగరంగా చేయాలని ఒక ఆలోచనతోటి మరి నేను ప్రతిపాదించినప్పుడు దాన్ని సహకరిస్తూ సింగరేణి అధికారులు ఇక్కడ gm, అక్కడ చైర్మన్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ గారు, మరి నేను, మా శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి Ramagundam లో నగరాన్ని బొగ్గు ప్రాంతంలో నగరాలను విస్మరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా కమర్షియల్ స్పేసెస్ కట్టాలి, అన్యక్రాంతమైన భూములను కాపాడి ప్రజలకు ఉపయోగపడేగా చేయాలి, ఆ ప్రాంతాల్లో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే దారి చూపించాలి, మంచి ఒక బిజినెస్ సెంటర్గా చేయాలి. ఇది దేశంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన ప్రాంతం, వ్యాపారం సరైనటువంటి ప్రాంతం లేక నష్టపోతున్నామని చెప్పిన వెంటనే ఇక్కడ కమర్షియల్ complex కట్టాలని దాదాపు 25 కోట్ల అంచనాలతో మొట్టమొదటిగా 15 కోట్లతో టెండర్ వేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు దీనికి పెద్దపల్లిలో అనౌన్స్ చేసి ఫౌండేషన్ వేస్తున్నారు. ఈరోజు టెండర్ దిశగా ఈరోజు కార్యక్రమాన్ని అలా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న Godavarikhani ప్రజలకి నిరంతరం కొట్టేస్తూ ఉన్నారు. కడతారా కట్టరా, కడతారా కట్టరా అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే ఎవరు చేయలేని పని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ నగరాన్ని మంచి చేయాలని చూస్తూ ఉంది. మాట తప్పరేమో, సింగరేణి ముందుకు రాదేమో అనే ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచనతో ప్రచారం చేసే కార్యక్రమానికి ఇన్ని రోజులు ఈ చాలామంది ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ సింగరేణి ఇచ్చిన మాటను ఎప్పుడూ తప్పదు. సింగరేణి వ్యవస్థ ఇవాళ బొగ్గును తీస్తూ దేశానికి వెలుగునీయడమే కాకుండా వారి కార్మికుల రక్షణ కొరకి, వారి కార్మికుల సంక్షేమం గురించి నిరంతరం పాటుపడుతుంది. అదే మాదిరిగా సింగరేణి నగరాన్ని కూడా పూర్తి స్థాయిలో అన్ని రంగాల్లో కూడా ముందు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ నిరూపించింది. మరి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ మేము అభ్యర్థించిన వెంటనే ఇక్కడ కమర్షియల్ complex ఏర్పాటు జరుగుతుంది. ఈరోజే పూజ చేసాం. త్వరలో 15-20 రోజుల్లో పూర్తి స్థాయిలో డిజైన్స్తో పనులు ప్రారంభం చేస్తాం. 6 నెలల కాలంలో, నుంచి 1 ఇయర్ కాలంలో కొత్త నగరాన్ని సింగరేణి మన అందరికీ బహుమానంగా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, మీరందరూ కూడా ఇష్టపడి 1,00,000 ఓట్లేసి నాకు అవకాశం కల్పించినందుకు మీ యొక్క శాసనసభ్యులు, మీ బంధువు చేస్తున్నటువంటి ఒక మార్పుకు ప్రతి ఒక్కరు సహకరించాలి. ఇక ముందు నుంచి ఏ జరగబోయేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకంతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.